హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియో తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇక థంబ్నెయిల్ అయితే చూసారుగా, అన్నం ఉడికిన గంజిలో ఇవి కలుపుకొని హెయిర్ ప్యాక్ అయితే వేసుకోవచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ రోజుల్లో అన్నం ఉడికించి గంజినైతే ఎవరు తీస్తున్నారండి చెప్పండి. ఈ హడావుడి రోజుల్లో వీలైతే రైస్ కుక్కర్ లేదా విజిల్ కుక్కర్లో అన్నం వండుకుంటున్నారు కదా. అలాంటప్పుడు మీకు నేను ఈజీగా ఈ హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా మనం ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. అందులో టూ స్పూన్ల వరకు రైస్ని అయితే వేస్తున్నాను. ఏ రైస్ అయినా వేయచ్చండి, మనం వాడుకున్న రైస్ ఉంటుంది కదండి, మనం వాడుకునేది. అలా బాస్మతి రైస్ అయినా మన ఇంట్లో ఉన్న రైస్ అయినా ఇలా టూ స్పూన్ వరకు రైస్ని వేసుకున్నాను. ఇంకా టూ స్పూన్ వరకు అవిసె గింజలు అండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారండి, ఇవి టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇంకా వన్ టీ స్పూన్ వచ్చేసి మెంతులు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని ఇక్కడ వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక పది నిమిషాల వరకు అలా నానబెట్టుకుందాం, మీకు టైం ఉంటే. ఒకవేళ టైం లేదా ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఇక పది నిమిషాల వరకు బాగా మరిగించాలి. ఇలా పది నిమిషాల వరకు బాగా మరిగించాలండి. అన్నం ఎలా అయితే ఉడుకుతుందో ఇలా వీటిని బాగా ఉడికించాలి. అప్పుడే మనకి ఒక జెల్ అనేది ఫామ్ అవుతుందండి, గంజిలాగా అయితే తయారవుతుందండి. మనం వేరేగా అన్నాన్ని ఉడికించి గంజిని తీసుకొని ఇవి మెంతులు ఫ్లాక్స్ సీడ్స్ని మనం వేసుకొని ఉడికించుకొని అదంతా పెద్ద ప్రాసెస్ ఎందుకండి. నేను ఒకేసారి ఇలా రైస్ని తీసుకొని ఫ్లాక్స్ సీడ్స్ తీసుకొని మెంతుల్ని తీసుకొని ఇలా పది నిమిషాల వరకు ఉడికించి ఇలా గంజినైతే తయారు చేసుకున్నానండి. ఇలా మీరు కూడా యాజ్ the same ప్రాసెస్లో ఇలాగే చేయండి. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం వడగట్టుకోవాలండి. చల్లారనివ్వకూడదండి, చల్లారితే గడ్డగట్టిపోతుందండి, మనకి వడగట్టుకోవడం అనేది రాదు. అలాగే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న జల్ని మనం హెయిర్కి ప్యాక్ లాగా వేసుకోవాలండి. మన స్కాల్ప్లో రూట్స్ దగ్గర నుంచి టిప్స్ వరకు బాగా మసాజ్ చేసుకుంటూ ఈ గంజినైతే మన తలకి పెట్టేసుకోవాలండి. ఒక వన్ అవర్ వరకు పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలండి. ఇది వీక్లీ టూ టైమ్స్ అయితే పెట్టుకోవచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. hair అనేది గ్రోత్ అవుతుందండి. hair ఊడకుండా ఉండటానికైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా నా hair ఇక్కడ హెడ్ బాత్ చేశానండి, నేను పెట్టుకున్నానండి. బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.